హైదరాబాద్ బీరంగూడలోని ప్రణీత్ నగర్లో కొలువైన కలియుగ దేవుడు వైకుంఠుడైన venkateswara స్వామివారి నవమ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. జూన్ 30వ తేదీ నుంచి మొదలైన నవమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జూలై 4వ తేదీ రాత్రి వరకు కొనసాగింది. చివరి రోజు కల్పవృక్ష వాహన సేవ, నిత్య హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు కొనసాగడంతో ముగిశాయి. ఇక సాయంత్రం గజవాహన సేవ, రథోత్సవం ఘనంగా నిర్వహించగా ఎక్కడెక్కడి నుంచో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారికి వాహన సేవలో పాల్గొన్న ఆయా trust chairman, praneethgroup chairman praneethnarendra తన్మయత్వంతో డాన్సులు చేయడం కనువిందు చేసింది. భక్తులు సైతం నాట్యం చేస్తూ స్వామివారిని సేవలో పాల్గొనడం అంగరంగ వైభవంగా సాగింది. 5 రోజుల పాటు సాగిన బీరంగూడ ప్రణీత్ నగర్లోని venkateswara స్వామివారి నవమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలు వైదిక సంప్రదాయాలతో కొనసాగాయి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
ఈ కార్యక్రమాలన్నీ చినజీయర్ స్వామివారి మంగళ శాసనములతో ఆలయ అర్చక స్వామి శ్రీమాన్ కోసూరి రఘుకుమారాచార్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు. మూడో రోజున ఉదయం స్వామివారి కళ్యాణోత్సవం జరగ సాయంత్రం ఆలయానికి శ్రీ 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 చినజీయర్ స్వామివారు తరలివచ్చి భక్తులకు తన ప్రవచనామృతాన్ని అందించారు. బీరంగూడ ప్రణీత్ నగర్లోని ప్రణీత్ ప్రణవ్ గేటెడ్ హోమ్స్ లో 9 ఏళ్ల క్రితం నిర్మించిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ venkateswara స్వామివారి దేవస్థానంలో నిత్య పూజా కార్యక్రమాలతో పాటు ఎన్నో పూజా విధానాలు కొనసాగుతూ ఉంటాయి. ఈ ఆలయాన్ని ఒక్కసారి సందర్శించిన వారు తిరిగి స్వామివారి సేవలో పాల్గొనడం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆలయంలో వివిధ రకాల పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించాలనుకునేవారు 9849151310, 99591584 6 నంబర్లకు కాల్ చేసి వెళ్ళొచ్చు.